Welcome to Rajeshwari guide channel. పంచరామాలండి. ఆంధ్రప్రదేశ్లో ఐదు పంచరామాలు పేరు పొందున్నాయి. సుబ్రహ్మణ్య స్వామి తారకాసురుని సంహరించినప్పుడు నోటిలో నుంచి శివలింగం ముక్కలై ఐదు ప్రదేశాల్లో పడి ఐదు ప్రదేశాలు పంచరామాలుగా పిలుస్తాయండి. కోనసీమ జిల్లాలో ద్రాక్షారామం, కాకినాడ జిల్లాలో కుమారరామం, పశ్చిమ గోదావరి జిల్లాలో క్షీరారామం, భీమారామం, పల్నాడు జిల్లాలో అమరారామం. రండి ఇప్పుడు మనం సోమారామం కోసం తెలుసుకుందాం. పశ్చిమ గోదావరి భీమవరం గునుపూడిలో సోమారామ క్షేత్రం ఉందండి. ఇచ్చట స్వామివారు సోమేశ్వరుడుగా, అమ్మవారు ఉమాదేవి. ఈ దేవాలయాన్ని సోమేశ్వర జనార్దన స్వామి ఆలయం అంటారండి. తూర్పు చాళుక్య రాజైన చాళుక్య భీముడు ఈ ఆలయాన్ని మూడో శతాబ్దంలో నిర్మించాడని చెప్తుంటారు. మామూలు రోజుల్లో తెలుపు నలుపు ఉండే శివలింగము ఉండే శివలింగము అమావాస్య రోజున గోధుమ వర్ణంలో మారుతుందని, తిరిగి పౌర్ణమి నాటికి యథారూపంలోకి వచ్చేస్తుందని ఇక్కడ స్వామివారి ప్రత్యేకి. అందుకే దీనిని సోమారామం అని పేరు వచ్చిందని చెప్తుంటారు. ఈ ఆలయాన్ని రెండు అంతస్తులు ఎత్తు ఉంటుందండి. సోమేశ్వరుడు కింది అంతస్తులోనే, అమ్మ పూర్ణాదేవి అమ్మవారు పై అంతస్తులో ఉంటారండి. ఈ ఆలయ క్షేల క్షేత్రపాలకుడు జనార్దన స్వామిగా చెప్తుంటారండి. ఇప్పుడు రండి పంచరామాల పుట్టుక తెలుసుకుందాం. శ్రీనాథుడు పద్నాలుగు నుంచి పదిహేనవ శతాబ్దంలో రచించిన భీమేశ్వర పురాణంలో ఈ పంచరామాల ఉద్భవ గురించి ఒక కథ వెలువడింది. ఆ కథే ఇప్పుడు విందాం రండి. క్షీరసాగర మథనంలో వెలువడిన అమృతాన్ని మహావిష్ణువు మోపి మోహిని రూపం ధరించి సురులకు పంచుతుండగా ఆ పంపకంలో అన్యాయం జరిగిందని అసంతృప్తి చెందాడు. రాక్షసుల త్రిపురాసురులు నాదులు నేతృత్వంలో తీవ్రమైన జలపాతాలను ఆచరించి శివుడు మెచ్చి వారికి వరములు ఇచ్చాడు. కొత్తగా సంపాదించిన శక్తితో రాక్షసులు దేవతలు అనేక బాధలకు గురి చేయడంతో వారు మహాదేవుని శరణు వేడుకుంటారు. దేవతల మొర ఆలకించిన శివుడు దేవతల మీద జాలిపడి తన పాశుపతంతో రాక్షసులను వారి రాజ్యాన్ని కూడా బూడిద గావిస్తాడు. శివుని ఈ రుద్రరూపమే త్రిపురాంతకుడిగా ప్రసిద్ధికెక్కింది. ఈ దేవాసుర యుద్ధంలో త్రిపురాంతకులు పూజ చేసిన ఒక పెద్ద లింగం మాత్రం చెక్కు చెదరలేదు. దీనికి మహాదేవుడు ఐదు ముక్కలుగా చేసి ఐదు వేరువేరు ప్రదేశాల్లో ప్రతిష్ఠించాడని, లింగ ప్రతిష్ఠ చేసిన ఐదు ప్రదేశాలే ఇప్పుడు పంచరామాలుగా చెప్తుంటారు. మనకు వచ్చేసండి పంచరామాల పుట్టుక ఇంకొక స్కంద పురాణం ఇంకోలా చెప్తుంది. హిరణ్యకశిపుడి కుమారుడు నిముచి, నిముచి కొడుకు తారాసురుడు అనే రాక్షసుడు పరమశివుని కోసం ఘోర తపస్సు చేసి ఆయన ఆత్మలింగాన్ని వరంగా పొందుతాడండి. అంతేకాకుండా ఒక అర్భకుడి బాలుడి చేతిలో తప్ప ఇంకెవరూ తనని చంపలేరు అనే వరం పొందుతాడు. బాలకులు తననేమీ చెయ్యలేరనే గర్వంతో తను ఆ వరం తీసుకుంటాడు. ఆ వరము తీసుకున్న పిమ్మట తారకాసురుడు వెళ్ళి దేవతలపై యుద్ధము చేయగా అది అసాధ్యమని దేవతలు గుర్తించి పార్వతీ పరమేశ్వరులను తమకొక అపూర్వమంతుడైన శక్తివంతుడైన బాలుణ్ణి ప్రసాదించమని ప్రార్థిస్తారు. దేవతల కోరిక మేరకు శివబాలుడు కుమారస్వామిగా ఉదయించి ఆయన దేవతలకు సేనానిగా సేనాధిగా నిలిచి తారకాసురుణ్ణి సంహరిస్తాడు. తారకాసురుడు నేలకూలటంతో అతని యుద్ధాన్ని ఆత్మలింగము అయిన ఐదు ఖండాలుగా దేవతలు ఆ ఐదు లింగాలు ఐదు చోట్ల ప్రతిష్ఠిస్తారు. అవే పంచరామాలుగా చెప్తారు. భీమేశ్వరుడు ద్రాక్షారామం, భీమేశ్వరుడు కుమారరామం, రామలింగేశ్వరుడు క్షీరారామం, సోమేశ్వరుడు భీమారామం, అమరేశ్వరుడు అమరారామం. మనకి వచ్చేసి కార్తీక మాసంలో ఈ పంచరామాలకి వెళ్ళటానికి బస్సులు ఉంటాయండి. స్పెషల్గా ఆర్టీసీ వాళ్ళు బస్సు వేస్తారు. మీరు చెక్ చేసుకుని వెళ్ళగలరు. అలాగే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.